76 ఏళ్ల మయాస్థీనియా గ్రావిస్ రోగికి మేల్కొని ఉన్న స్థితిలోనే గుండె బైపాస్ శస్త్రచికిత్స ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వైద్య బృందం విజయవంతంగా పూర్తి చేసింది. సాధారణ అనస్థీషియా ప్రమాదకరమని గుర్తించిన వైద్యులు థొరాసిక్ ఎపిడ్యూరల్ అనస్థీషియా సాయంతో రోగి స్పృహతో ఉన్న సమయంలో సర్జరీ చేశారు. దేశంలో ఇలాంటి శస్త్రచికిత్స ఇదే మొదటిసారి. ఈ అరుదైన ఆపరేషన్ కార్డియో థొరాసిక్ సర్జన్లు డాక్టర్ జయరాం పాయ్, డాక్టర్ శివప్రసాద్ తదితరులు విజయవంతంగా నిర్వహించారు. ఆసుపత్రి ఎండీ డాక్టర్ పోతినేని రమేష్ బాబు మాట్లాడుతూ 37 ఏళ్లలో 25,000కు పైగా గుండె ఆపరేషన్లు చేసినట్లు, ఈ తాజా విజయం వైద్యరంగానికి గర్వకారణమని తెలిపారు. శస్త్రచికిత్స అనంతరం రోగి ఆరోగ్యంగా కోలుకుంటున్నారని చెప్పారు.
శ్రీనివాస్ గారు, the time you have taken.
And my team of doctors, Ramprasad garu.
Why Satyanarayana Sharma garu, he is a patient who undergone surgery. Just this is the third post op day. Sharma garu, me experience.
On a beating heart without using the heart lung machine, and this is done in an awake procedure where patient is fully awake, he is on oxygen, he is
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరెక్ట్గా 3 రోజుల క్రితం ఒక 76 సంవత్సరాల వ్యక్తికి ట్రిపుల్ బైపాస్ ఆపరేషను. అందులో ప్రత్యేకత ఏంటంటే ఎవేక్ కార్డియక్ సర్జరీ, అంటే రోగి కంప్లీట్గా ఏం జరుగుతుంది అంతా వినడం, మధ్య మధ్యలో పేషెంట్తో మాట్లాడటం. ఇది ఎవేక్ కార్డియక్ సర్జరీ అనేది చాలా చోట్ల జరుగుతూ ఉంది. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే 76 సంవత్సరాలు ఒకటి, నెంబర్ 1. నెంబర్ 2, మయాస్థీనియా గ్రెవిస్ అంటే ఒక రేర్ న్యూరలాజికల్ డిజార్డర్. అందులో ఏంటంటే కొంచెం వీక్నెస్ ఆఫ్ the muscles. ఈ ఏజ్లో 76 సంవత్సరాలు అంటే ఆటో ఇమ్యూన్ మెకానిజం వల్ల స్టెరాయిడ్స్, తర్వాత పైరిడోస్టిగ్మైన్ అని కొన్ని మందులు అవన్నీ కూడా వాడుతూ ఉన్నారు. ఇది ఎందుకు కాంప్లెక్స్ అని అంటే వీళ్ళల్లో ఇన్ఫెక్షన్స్ అధికంగా రావడం కానీ, సో మత్తు ఇవ్వటం కానీ మయాస్థీనియా గ్రెవిస్ పేషెంట్స్లో ఆ రికవరీ అవ్వటం అనేది, ఎక్స్టుబేషన్ కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందువల్ల వెంటిలేషన్ లేకుండా ఈ ఛాతీ భాగం వరకు మాత్రమే మనకి మత్తు వచ్చేటట్టు సర్వైకల్ అండ్ డోర్సల్ స్పైన్ ఆ ఏరియాలో వీళ్ళు మత్తు ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ స్పైనల్ కార్డ్ దగ్గర ఈ ఏరియాకి ఏం తెలియకుండా సర్జరీ చేసేటప్పుడు కట్ చేసినప్పుడు కానీ ఏం తెలియకుండా ఉండేటట్టు చేసి పేషెంట్తో మాట్లాడుతూ ఉన్నారు. దీనివల్ల మనకి కాంప్లికేషన్ రేటు తక్కువ ఉండి within few hours patient recovery అయిపోవడం, తర్వాత ఇప్పుడు మూడో రోజుకే పేషెంట్ నడవడం ఇవన్నీ కూడా చేశారనమాట. యాక్టివ్గా ఉన్నారు. పేషెంట్ కూడా మాట్లాడతారు. ఇప్పుడు మనకి ఓటీ మన పోస్ట్ ఆప్ వార్డ్ నుంచి పేషెంట్ కూడా మాట్లాడతారు. ఆయన retired bank manager. So he was also He was also seeing what is happening and then so he expressed lot of satisfaction అనమాట. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఈ ఒక్క కేసు అనే కాదు, ఇప్పటికి దాదాపు మనం
హాస్పిటల్స్లో న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. సో సీనియర్స్ అందరూ మాట్లాడారు. So it's a rare heart surgery that is performed, especially in a patient of myasthenia gravis. So myasthenia gravis అంటే బాడీలోని కండరాలన్నీ బలం తక్కువగా ఉంటాయి, శక్తి తక్కువగా ఉంటుంది, శక్తి తొందరగా క్షీణిస్తుంది. సో ఇలాంటి పేషెంట్స్లో ఏంటంటే ఏమన్నా అదనపు స్ట్రెస్ వచ్చినప్పుడు, అంటే కార్డియాక్ సర్జరీ అనేది మేజర్ సర్జరీ, ఇలాంటి సర్జరీస్ కానీ ఇలాంటి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ నుంచి వెళ్ళినప్పుడు కండరాలు తొందరగా బలాన్ని కోల్పోతాయి, తొందరగా కండరాలు క్షీణిస్తాయి అన్నమాట. సో ఇలాంటి క్లిష్టతరమైన పరిస్థితుల్ని నా హార్ట్ టీమ్ అందరూ, కార్డియాక్ సర్జన్, అనెస్థెటిస్ట్, కార్డియాలజిస్ట్ అందరూ కలిసి చక్కటి సమన్వయంతో ప్లాన్ చేసి దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని ప్లాన్ చేసి చాలా బాగా చేశారు. సో మా తరపు నుంచి మేం చేసింది ఏంటంటే ఈ సర్జరీ అయ్యే టైంలో ఈ కండరాలు ఎక్కువ క్షీణించకుండా సపోర్టివ్ మందులు పెట్టామన్నమాట. సో సర్జరీకి ముందుగానే ఒక 5 డేస్ ముందు నుంచే ప్లాన్ చేసి మందులు స్టార్ట్ చేసి కండరాలకి అదనపు బలం చేకూరేలాగా మందులు అవన్నీ కరెక్ట్గా ఇచ్చి సర్జరీ టైంలో కూడా ఇబ్బంది కలగకుండా చూసాం. సర్జరీ తర్వాత కొంచెం డోస్ కూడా పెంచవలసి వచ్చింది, కొంచెం ఆయాసం అది శ్వాసకోశకు సంబంధించిన కండరాలు వీక్ అవ్వటం మూలాన. సో ఆ డోస్ అవి పెంచిన తర్వాత పేషెంట్ చక్కగా కుదురుకున్నారు. So it is all about the team effort. అందరూ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి బెస్ట్ ఇన్పుట్స్ ఇవ్వటం మూలానే ఇది సాధ్యమైంది. I thank Ramesh sir for giving me this opportunity.
Doctors sir అన్ని సారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏ రీతి ఆపరేషన్ అయింది అండ్ ఎలా రీతి చేసాం. బట్ ఎందుకు ఈ ఆపరేషన్ చేయాలి, that is most important. Why we have selected this surgery, to understand what is this disease. ఈ డిసీజ్ మయస్థీనియా గ్రేవిస్ అంటారు. ఇది అంటే ఈ కండిషన్లో మసిల్ పవర్ తక్కువ ఉంటుంది. నార్మల్గా ఆపరేషన్ అయిన తర్వాత ప్రతి పేషెంట్ను పోస్ట్ ఆపరేషన్ అయితే వెంటిలేటర్ పెడతాం. సార్కి అనుభవం ఉంది. ఓకే, సో ఐసీయూలో 4-5 అవర్స్ 6 అవర్స్ తర్వాత వెంటిలేటర్ రిమూవ్ అవుతుంది. 76 ఇయర్ ఏజ్లో మసిల్ వీక్ ఉంటే ఏమవుతుంది? బ్రీదింగ్ ప్యాటర్న్ తగ్గుతుంది, లంగ్ కాంప్లికేషన్ రావచ్చు, ఎక్కువ రోజు వెంటిలేటర్ సపోర్ట్ ఉండొచ్చు. ఈ అన్ని problem can happen in 76 years of the age. ఏ రీతి చేస్తే, విధానం చేస్తే ఈ అన్ని ప్రాబ్లం తగ్గచ్చు. నార్మల్ బ్రీదింగ్ ఏం కావాలి? Muscle is important. Heart, okay, heart, brain, muscles one unit లాగే వర్క్ చేయాలి.
సో ఏ రీతి ఏ విధానం చేస్తే ఈ అన్ని ప్రాబ్లం తగ్గచ్చు. So we all are discussed that time. We thought here is a procedure. We are well aware, we have been doing awake cardiac surgery. ఈ అవేక్ కార్డియాక్ సర్జరీ ఈ పేషెంట్ చేస్తే మంచి, అంటే మసిల్కి ప్రాబ్లం రాకూడదు. సో మసిల్ ప్రాబ్లం వస్తే బ్రీతింగ్ డిఫికల్టీ రావచ్చు. అందుకని ఈ అవేక్ కార్డియాక్ సర్జరీ చేసాం. We are very thankful to our cardiology unit, Doctor Ramesh garu, Doctor Arni madam, who have trusted us that they posed the challenge. Look, here is a patient and how you can manage. And we gave them the best results, and entire our team worked. So in this case, not only regional anesthesia, ante anesthesia only this part, analgesics ఇస్తాం, అది that is one important. But as a surgeon ఎలా రీతి హార్ట్ను స్టెబిలైజ్ చేసి ఆపరేషన్ చేయాలి, అది ఇంపార్టెంట్. లంగ్స్ను పక్కకు.